ఒక చక్రవర్తి, ఆయనకి తన భార్య అంటే చాలా ఇష్టం. ఆమె కోసం ఆయన ఏదైనా చేస్తాడు. ఆమె ఆనందం కోసం ఒక అద్భుతమైనటువంటి భవంతిని నిర్మిస్తున్నాడు. బ్రహ్మాండంగా ఉంది, అందంగా ఉంది, పద్ధతిగా ఉంది, అద్భుతంగా ఉంది, ఆనందాన్ని కలిగించేదిగా ఉంది. నిర్మించాడు. దేనికోసం? ఆమె విహారం కోసం. అందులో ఆమె హాయిగా తిరుగాడాలి, లీలా విహారం చెయ్యాలి. అలా అయితే ఆమె ఆనందిస్తే ఈయనకి ఆనందం. అలాగే శ్రీమన్నారాయణుడు శ్రీదేవి విహారం కోసమే సృష్టిని చేస్తున్నాడు అంటారు భట్టరు వారు. కాలే శంసతి అంటూ ప్రారంభిస్తారు. సమయం వచ్చింది, సృష్టికర్త అవుతున్నాడు ఆయన. ఈ సృష్టి ఎవరి కోసం అంటే తనకిష్టమైనటువంటి తన భార్య అయినటువంటి లక్ష్మీ అమ్మవారి యొక్క విహారం కోసం. మరి ఇల్లు కట్టి చూడు అంటారే, కష్టసాధ్యం కదా, కష్టపడుతున్నాడా ఆయన, దానికోసం శ్రమ పడుతున్నాడా అంటే కాదు, అమ్మ లీలా విహారం కోసం అవలీలగా సృష్టి చేస్తున్నాడు సంకల్పమాత్రంతోటే అంటారు భట్టరు వారు. సంకల్పమానః ప్రియః అని.